అందరూ ప్రదక్షిణగా తీసుకుని వస్తే దీన్ని చక్కగా ఆవిష్కరిస్తారు. ఇది నిజంగా మనందరికీ ఎంతో శుభతరుణం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంత గొప్పగా జూబిలీ వేడుకలు మొదలు పెట్టుకోవడం ఇదే మొదటిసారి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన సంతోషాన్ని తెలియజేసుకుందాం. ఫాదర్స్ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరు చప్పట్లు కొడుతూనే ఉండాలి. బిషప్ గారు ఆవిష్కరించేదాకా చప్పట్లు కొట్టుకుంటూనే ఉందాం. ఫాదర్స్ అందరూ కూడా బలిపీఠం చుట్టూ బిషప్ గారి చుట్టూ నిలబడితే లోగోని గొప్పగా వారి యొక్క పవిత్ర చేతుల మీదుగా ఆవిష్కరించుకునే శుభతరుణం. మన ఆత్మీయ తండ్రి గారు పూలమాలతో ఈ లోగోని ఆవిష్కరిస్తారు. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫాదర్స్ అందరూ కూడా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫాదర్స్ అందరూ కూడా ఇది లైవ్, అనేక మంది చూస్తున్నారు. ఇది లైవ్ కాబట్టి అందరూ కూడా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. Praise the Lord. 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 మన ఆత్మీయ తండ్రి గారు ఇప్పుడు తీర్థాలతో ఈ లోగోని ఆవిష్కరించబోతున్నారు. ప్రియతమ ప్రియమ దేవుని బిడ్డలారా, చప్పట్లతో మన కృతజ్ఞతలని, సంతోషాన్ని గొప్పగా తెలియజేద్దాం. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Thank you ఆత్మీయ.